కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని దేవస్థానం ఆధ్వర్యంలో చైర్మన్ ఐవి రోహిత్, ఈవో రామచంద్ర మోహన్ సమక్షంలో ఆగస్టు ముప్పయో తారీఖున నాలుగో శుక్రవారం ఉదయం ఏడు గంటల నుండి శ్రావణ మాసం పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరపబడును. కావున ఈ వ్రతాలకి భక్తులు పాల్గొని ఈ వ్రతంలో పాలు పంచుకుంటారని దేవస్థానం ఈవో తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు గ్రామ గ్రామానికి వెళ్లి మహిళలకు తెలియజేయడం జరిగింది. కావున చుట్టుపక్కల గ్రామాల నుండి మహిళలు భారీ ఎత్తులో పాల్గొంటారని, వారికి వ్రతాలకు సంబంధించిన పూజ సామాగ్రి దేవస్థానం అందజేయబడుతోందని, అలాగే వ్రతానికి హాజరైన మహిళలు కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు తమ వెంట తెచ్చుకోవాలని కృష్ణబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పొన్నాడ సూర్యకుమారి, సీతారత్నం, కళ్యాణి, రాణి, లక్ష్మి, సూర్యనారాయణ భక్తులు పాల్గొన్నారు.
అగరవత్తులు చూపిస్తున్నారు, నమస్కారం చేసుకోండి. ఆపస్త్రచంద్రవరలక్ష్మీదేవ్యై నమః. భోగమాఘ్రాపయామి. మాతా మహారాజ్ఞికి, వరలక్ష్మీ పరాదేవతకు అందరూ కూడా దీపాన్ని నమస్కారం చేసుకోండి. ఓం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్పం సువర్ణాం వరలక్ష్మీదేవ్యై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. మీకు దేవస్థానం వారు ప్రసాదం తీసుకొచ్చారు, బంది ప్రసాదం. ఆ బంది ప్రసాదం కవర్ తీసి కొద్దిగా అమ్మవారి దగ్గర ప్రసాదాన్ని ఉంచండి. అలాగే మీరు కూడా ఇంటి దగ్గర ఏదైనా ప్రసాదం తెచ్చుకుని ఉన్నట్టయితే కనుక.
జై సత్యదేవ, జై జై సత్యదేవ. రేపు ముప్పై తారీఖు అండి, అంటే రేపు శుక్రవారం నాడు అన్నవరం దేవస్థానంలో ఈవో గారు, చైర్మన్ గారు ఆధ్వర్యంలో మహిళలకు ఉచితంగా సామాజిక వరలక్ష్మీదేవి వ్రతాలండి. భక్తులందరూ పాల్గొనాలని ప్రతి గ్రామం తిరుగుతున్నామండి. ఈరోజు పత్తిపాడు గ్రామం ఈ చూస్తున్నామండి. భక్తులు తెచ్చుకోవాల్సిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు తెచ్చుకుంటున్నారు. మిగతాదంతా దేవస్థానం ఏర్పాటు చేస్తాం. ఆరు గంటల నుండి ఒక్కో బ్యాచ్ ఒక్క బ్యాచ్ అవుతుందండి. భక్తులందరూ కొద్ది బేగ రావాలని కోరుతున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. జూమ్ చేయండి, అందరినీ జూమ్ చేయండి.
పడ్డదండి.
ఓకేనా? జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు ధర్మవరం గ్రామం పత్తిపాడు చుట్టుపక్కల భక్తులకు తెలియజేస్తున్నామండి. వరలక్ష్మీదేవి పూజకి ప్రతి మహిళ భక్తురాలు వచ్చి స్వామి అమ్మవారి అనుగ్రహం పొందాలని భక్తులకి వివరిస్తున్నామండి. ఈ కార్యక్రమంలో మహిళలు అధికంగా పాల్గొన్నారండి. జై సత్యదేవ. ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ముప్పై తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా నాలుగో శుక్రవారం అండి. మహిళా భక్తులు అందరూ రావాలని అన్నవరం దేవస్థానం ఉచితంగా సామాజిక వ్రతాలు ఏర్పాటు చేసిందండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. అమ్మో సత్యదేవ.